మత్తయి సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో ఏమని వ్రాయబడుతుందంటే, ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమి ప్రయోజనము మీరు చెప్పండి. ఒకడు లోకమంతా సంపాదించుకున్నాడట, కానీ ఏం పోగొట్టుకున్నాడు? అసలు అంతా సంపాదించుకుంటే అతనికి ఏది ఉండాలి? ప్రాణం ఉండాలి. ఈ వాళ్ళకాలంలో మీరు గమనించారో లేదో, ఒక్కొక్కడు హడావిడి చూస్తే ఏదో భూమి మీద ఐదు ఆరు వందల సంవత్సరాలు బతికేస్తామేమో అన్నంత హడావిడి చేస్తూ ఉంటాడు కదా. మామూలు హడావిడి కాదు. ఇంకో నేనైతే ఖచ్చితంగా ఓ మూడు వందల సంవత్సరాలు బతికేస్తానన్నంత హడావిడి చేసేస్తాడు. కానీ బైబిల్ మనకి ఏమి నేర్పిస్తుంది అని అంటే, అసలు నీ ఆయుష్ ఎంతో నీకు తెలీదు, నీ ప్రాణం ఎప్పుడు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుందో నీకు తెలీదు. అందుకే ఎంతలో కనబడి అంతలో మాయమైపోయేటటువంటి ఆవిరి వంటి జీవితము అని భక్తులు మన జీవితాన్ని వర్ణిస్తూ ఉన్నారు. చాలా అల్పమైనటువంటి జీవితం, ఏమీ అవసరం లేదు. రేపు పనిలోకి వెళ్ళిన తర్వాత ఎవరికి కోపం రావక్కర్లేదు. రేపు పొద్దున సూర్యుడికి కోపం వచ్చి వడదెబ్బ కొట్టాడనుకో, ఒక దెబ్బ, ఎంత బలమైనడైనా సరే టప్పని పడిపోతాం అంతే. బలం ఉంది కదా, శక్తి ఉంది కదా, నాకు పవర్ ఉంది కదా అనడానికి ఏమీ లేదు. మన పవర్ మనల్ని నిలబెట్టడం లేదు, మన బలం మనల్ని నిలబెట్టడం లేదు. కోవిడ్ అనేటటువంటి పరిస్థితి మనం అందరము చూసిన వారమే. సుమారుగా మూడు సంవత్సరాల క్రితం, అంటే మర్చిపోయాంలేండి ఇప్పుడు, ఎందుకంటే మూడు సంవత్సరాలు అంటే ఇంతకుముందు గుర్తుంది కానీ ఇప్పుడు మర్చిపోయాం. మూడు సంవత్సరాల క్రితం లంకలోకి ఎవడన్నా కొత్త వాడు వస్తున్నాడంటే, ఆ మీరు చెప్పండి, మూడు రేవులు ఉన్నాయిగా మీకు, మూడు రేవుల దగ్గర ఎలా కాపలాగాసి ఉంటారు కుర్రోళ్ళు? మీరు చెప్పండి ఒకసారి. బోట్లో నుంచి కొత్త వాడిని రానివ్వలేదు, బోట్లో నుంచి కొత్త నీళ్ళు పక్కకి రానివ్వలేదు. మన ఊరంతా లంక అంతా నా చేతిలోనే ఉంది, లంకలో ఉన్న ప్రాణాలన్నీ ఇప్పుడు నేనే కాపాడాలన్నంత హడావిడి మనం చేసేసాం. అది మీరే కాదులే, అవతల మేము కూడా అలాగే చేసాం. ఏదో మొత్తం మన గ్రామం అంతా మన చేతిలోనే ఉంది, మన ఊర్లో ఉన్న వాళ్ళందరి ప్రాణాలు మనమే కాపాడాలనుకున్నాం. అలాంటి వాళ్ళే ముందు పోయారు, అలాంటి వాళ్ళకే ముందు వచ్చేసింది, అలాంటి వాళ్ళకే ఇబ్బంది వచ్చేసింది. మనం ఏదో తప్పించుకోవాలి తప్పించుకోవాలనుకుంటున్నాం కానీ తప్పించుకోవడం అనేది మన చేతిలో ఏమీ లేదు. చాలా ప్రయత్నాలు చేసాం, మాస్కులు పెట్టుకున్నాం, శానిటైజర్లు వాడాం, సోషల్ డిస్టెన్సింగ్ అన్నాం, బ్లీచింగ్ అన్నాం, ఇంకా ఇంకా డెటాల్ అన్నాం. ఒకటి కాదు ఎన్ని వినకూడదు అన్నీ విన్నాం. అన్నీ విన్నప్పటికీ కూడా ఎవరికి వారు ప్రాణభయంతో మన జీవితాన్ని గడుపుతూనే ఉన్నాం. అసలు ఒక్కసారి మనం ఆలోచిస్తే ప్రాణము అనేటటువంటిది మనతోనే ఉంటుంది కానీ అది మనది మాత్రం కాదు అన్నట్టుగా కనబడుతుంది. బైబిల్ గ్రంథం రెండు విషయాలను చాలా స్పష్టంగా చెబుతూ ఉంటది. ఇక్కడ ప్రభు అయినటువంటి యేసు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే వాడికి ఏమి ప్రయోజనము?
ఒక మనుష్యుడు తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? కారణం ఏంటంటే తర్వాత ఆయన అడుగుతున్న చూడండి, ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు? తన ప్రాణమునకు ప్రతిగా, ప్రతిగా అంటే తెలుసా మీకు? ఎక్స్చేంజ్. ఎక్స్చేంజ్ ఏం ఎక్స్చేంజ్? ఒక డాక్టర్ గారు అంటున్నారు, ఈ అబ్బాయికి ఆపరేషన్ చేయాలి, ఖచ్చితంగా ఈ అబ్బాయి బ్రతకాలంటే ఆపరేషన్ చేయాలి. అప్పుడు వెంటనే మన దగ్గర నుంచి వచ్చే ప్రశ్న ఏంటంటే, ఇది ఆరోగ్యశ్రీలో ఉంటుందండి? అప్పుడు ఆయన అన్నాడు, లేదు ఇది దానికి వర్తించేది కాదు. అప్పుడు వెంటనే మరలా మన దగ్గర నుంచి వెళ్ళి ఇంకో ప్రశ్న ఏంటి, అలాగైతే ఆ ఆపరేషన్కి ఎంత ఖర్చు అవుతుంది? ఆయన అన్నాడు, ఈ ఆపరేషన్ చేయాలి అని అంటే ఐదు లక్షలు ఖర్చు అవుతుంది అని అన్నాడు. అమ్మో, ఐదు లక్షలు అంటే నేను సరిపడేవాడిని కాదు. అయినప్పటికీ కూడా ప్రాణాలు మనం వదిలేసుకుంటామా? అయినప్పటికీ కూడా మన కుటుంబాన్ని మనం వదిలేసుకుంటామా? మీరు చెప్పండి, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఒకవేళ ఏ డాక్టర్ గారైనా ఐదు లక్షలు ఖర్చు అవుతుంది, లేదంటే ఇతను ప్రాణాలకు ప్రమాదం, చనిపోతాడు అని చెబితే బయటకు వచ్చి నీ దిక్కున్న చోట చెప్పుకో ఆపరేషన్ చేయించుకోను, ఏం చేస్తావు చేయంటావు డాక్టర్ గారిని? ఎవడి ప్రాణం? మన ప్రాణం. పోతే ఎవడికి నష్టం? మనకే నష్టం. అందుకని మనం డాక్టర్ గారిని బ్రతిమలాడతాం. ఏమనంటే, అయ్యగారు నిన్న తల తాకట్టు పెట్టైనా డబ్బు తీసుకొస్తాను, మీరు ఏదో ఒకలాగా ఈ ప్రాణాన్ని నిలబెట్టండి అని అంటాం. అందుకే డాక్టర్ గారిని సహజంగా మనం ఎందుకు దేవునితో పోలుస్తామంటే ఆయనలో ప్రాణం పొయ్యగలిగే పవర్ ఉందనేది మన విశ్వాసం. కానీ ఆ డాక్టర్ గారు ఏమంటాడంటే, నేను చేయాల్సిందంతా చేశాను అని అంటున్నాడు. నిజమే, వారైనా ఏం చేయగలరు? వారు ఏం చేయగలరు? అది మాత్రమే చేయగలరు. కానీ మన ఆయుష్ను పెంచడం వారి చేతిలో లేదు. మనం ఎప్పటికీ మరణించకుండా భూమి మీద ఆపడం వారి చేతిలో లేదు. కాబట్టి వారు చేయగలిగిందల్లా ఏంటంటే, వారు ఏం చేయగలరో అది మాత్రమే చేయగలరు. వారు ఏం చదివారో అది మాత్రమే చదవగలరు. అక్కడ మీరు గమనించినట్లయితే ఇది ప్రభు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, నీ ప్రాణమునకు ప్రతిగా నువ్వేమి ఇవ్వగలవు? మీరు చెప్పండి, ఏమిస్తావు? మనం అంటా ఉంటాం. ఇప్పుడు మన చిన్నతనంలో మీకు ఎవరికైనా జ్ఞాపకం ఉంటే, ఇక్కడ పెద్దోళ్ళు అక్కడక్కడ కనబడుతున్నారు కనుక నాకు అది జ్ఞాపకం వచ్చింది. చిన్నప్పుడు మన బాల్య దినాల్లో మనకి ఏమని నేర్పించేవారంటే, పుట్టినరోజు వచ్చినప్పుడు, పెళ్లి రోజు వచ్చినప్పుడు, ఏదైనా శుభకార్యం వచ్చినప్పుడు ఎవరైనా పెద్దోళ్ళు వచ్చారనుకోండి, పిల్లలుగా మనకి ఏమి నేర్పించేవారంటే, ఇల్లు ఆశీర్వాదం తీసుకో అని నేర్పించేవారు. అవునా కదా? ఎవరికైనా గుర్తుందా? నాకు తెలుసు, ఇప్పుడున్న తరానికి తెలుసో తెలియదు నాకు తెలియదు, ఇంతకు ముందున్న తరానికి తెలుసు. పెద్దోళ్ళు ఎవరైనా కనబడితే పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకో అనేవారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మామ నన్ను ఆశీర్వదించి ఎలా పుట్టినరోజు అని కాళ్ళ మీద పడితే ఆవిడేమనేదంటే, ఒరే నాయన నా ఆయుష్ కూడా అనేది కదా. వాస్తవానికి మీరు చెప్పండి, ఆవిడ ఆ మాట అనండి, ఏమన్నా ఇలా వెళ్ళిపోద్ది అందులోకి?
నా ఆయుష్ కూడా అనగానే ఆవిడలో నుంచి అలాగైనా పవర్ వెళ్ళిపోద్దా? ఏమీ వెళ్ళదు. కానీ మనుషుల యొక్క కోరిక ఏంటంటే, మనుషుల యొక్క తపన ఏంటంటే, నేను వృద్ధురాలను అయిపోయాను, ఏదో ఒకరోజు నేను చచ్చిపోతాను, కానీ నాకంటూ ఏదైనా కొద్దిపాటి ఆయుష్ ఉంటే నీలాంటి వాళ్ళు బ్రతకాలి అనే కోరిక వారు ఎలా చెప్పేవారంటే, నా ఆయుష్ కూడా నువ్వే పోసుకుని బ్రతుకు అని దీవించేటటువంటి వారు పెద్దవారు ఇంతకు ముందు ఉండేవారు. ఈ రోజుల్లో దీవించే వాళ్ళు లేరు, దీవించమని అడిగే వాళ్ళు లేరు. ఎందుకంటే ఈ మనవడు అంటున్నాడు, దగ్గమంటే గుద్దుకు చంపేస్తానని. ఎవరిని? అందుకని ముసలిది దగ్గడానికే లేదు, ముసలోడు అరవడానికే లేదు. ఎందుకంటే ఈవేళ మనవలకి ఫుల్గా మనం పప్పు కారం ఉప్పు తదితర పదార్థాలు పెట్టడం వల్ల ఏమో వాళ్ళు చాలా కోపంగాను ఆవేశంగాను మానసికంగా దెబ్బతిన్నట్టుగాను ఉండి వాళ్ళే పగా ప్రతీకారాలతో రగిలిపోతా ఉన్నారు. కావాలంటే మీ లంకలో మరి ఇలాంటి పిల్లలు ఎవరన్నా ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ మా ఊర్లో నేను కొంతమందిని చూస్తూ ఉంటాను. వీళ్ళు ఎంత భయంకరంగా వ్యవహరిస్తారంటే బండేసుకెళ్ళి ఏ రోజు ఎవరిని గుద్దేస్తాడో తెలియదు, లేకపోతే వీడు దేన్ని గుద్దేసుకుని ఏమైపోతాడో కూడా తెలీదు. ఎందుకంటే క్రమశిక్షణ తెలీదు, రోడ్డుకి ఏ పక్కన నడవాలో తెలియదు, రోడ్డుకి ఏ పక్కన బండి నడపాలో తెలియదు, ఏ విధంగా బ్రతకాలో తెలియదు, ఎలా గౌరవించాలో తెలియదు. కానీ మన బాల్య దినాలు అలాంటివి కాదే. నా చిన్నప్పుడు నేను హై స్కూల్లో చదువుకునేటటువంటి రోజులు కానీ, బోర్డు స్కూల్లో చదువుకునేటువంటి రోజులు కానీ మేము ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకుంటా ఉంటంటే నాకు ఎంత ఆశ్చర్యం కలిగిస్తూ ఉంటుందో. ఎక్కడో హెడ్ మాస్టర్ గేట్ దగ్గర కనిపించాడంటే ఆ మాస్టర్ని చూసిన వెంటనే ఎక్కడ సైకిల్ మీద నుంచి దిగిన స్టూడెంట్ పక్కకు వెళ్ళి ఆ ఉపాధ్యాయుడు వెళ్ళేదాకా కూడా తల దించుకుని సైలెంట్గా ఉండేవాడు. ఆ మాస్టర్ దగ్గరికి వచ్చేటప్పటికి వెంటనే సైకిల్ అయినా సరే వదిలేసి వాడేమో కానీ రెండు చేతులు జోడించి నమస్కారం అండి మాస్టర్ అండి అని చెప్పేవారు. ఇవి పూర్వదినాల్లో నాకు తెలిసి మా తరం తర్వాత అంతరించిపోయినాయేమో నాకు తెలియదు. ఆ తర్వాత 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 గౌరవించేవాడు ఎవడో లేడు. ఇప్పుడు స్టూడెంట్ని చూస్తుంటే మాస్టరే సైకిల్ దిగేస్తున్నాడు. ఆయన ఎక్కడో సైకిల్ దిగేసి బాబు ఈడు వస్తున్నాడేట్రా బాబు అని ఆయనే సైకిల్ దిగేసి పక్క వెళ్ళిపోయి, అరే నాన్న జాగ్రత్తగా వెళ్ళరా బాబా, జాగ్రత్త వెళ్ళంటే అలా ఉండాలి నువ్వు, నా మా అలా ఉండాలి, ఆ మాత్రం ఉండాలి నీకు అంటున్నాడు ఎవరో. ఆ నిజమే, ఇవాళ కాలం మారిపోయింది. ఇది కాలం మారిపోవడం కారణం ఏంటంటే ఈ లేక లేక పుట్టాడనో, లేకపోతే లేక లేక కలిగిన సంతానమనో, మా ఇల్లు అంతటికి కూడా మగ సంతానం వీడు ఒక్కడేనో, లేకపోతే మా ఇల్లు అంతటికి ఆడపిల్ల ఈవిడు ఒక్కడేనో, లేకపోతే ఈవిడ పుట్టాకే నాకు కలిసి వచ్చిందనో, ఈడు పుట్టాకే మా నాన్న చచ్చిపోడనో, ఏదో ఏదో కారణాల చేత మనం వీళ్ళని ఏం చేస్తున్నాం అంటే గారం చేస్తున్నాం. ఎంతగా గారం చేస్తున్నాం అంటే స్కూల్కి వెళ్ళి మనమే చెప్తున్నాం. ఏమని చెప్తున్నాం అంటే మా ఓడు హోంవర్క్ చేయడు, అయినా సరే నువ్వు కొట్టకూడదు. మా ఓడు స్కూల్కి లేటుగా వస్తాడు, అయినా సరే నువ్వు వాడిని ఏమీ అనకూడదు. మా ఓడు ఇష్టం వచ్చినప్పుడు ఉంటాడు, ఇష్టం లేకపోతే మధ్యలో వెళ్ళిపోతాడు, అవసరమైతే నిన్ను అడగడు కూడా, అయినా సరే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని కూడా అడగకూడదు. అన్నీ చెప్పి మా ఓడికి చదువు మాత్రం అందరికంటే ఎక్కువ రావాలంటాడు మళ్ళీ.
అసలు ఎంత దారుణమైనటువంటి వ్యక్తులండి. ఆడు ఇష్టం వచ్చినట్టు ఉంటాడట, ఇష్టం వచ్చినప్పుడే ఉంటాడట, ఇష్టం వచ్చినప్పుడు వస్తాడట, ఇష్టమైతేనే వర్క్ చేస్తాడట. కానీ చదువు మాత్రం అందరికంటే ఎక్కువ వచ్చేయాలట. ఎలా వచ్చేది దీనికి? మీరు గమనించారో లేదో, పరీక్షలు కూడా ఎలా రాస్తున్నాడు అనుకుంటారు? ఆడు ఈడు కాపీ కొట్టేసి రాసేయడమే తప్ప, అందులోంచి ఇందులోంచి చూసి కాపీ కొట్టేయడమే తప్ప, కనీసం చదివి పాస్ అవుదాం, చదువును సంపాదించుకుందాం, లైఫ్ను సెటిల్ చేసుకుందాం అనే ఆలోచన లేదు. ఈవేళ ఉన్నటువంటి యవ్వనస్తులు కూడా ఎంత భయంకరంగా ఉన్నారంటే, ఆ ఏదో ఒకలా బతుకుతాను, నీకేంటి, అడుక్కు తింటాను నీకేంటి అంటున్నాడు డైరెక్ట్గా. ఏం సిగ్గుపడతలేదు. ఎందుకంటే సిగ్గు మొదలగున వదిలేసి చాలా కాలం అయ్యింది. ఈడు ఏడో తరగతిలోనే వదిలేస్తున్నారు సిగ్గు. కావాలంటే మీ పిల్లల్ని చూసుకోండి ఒకసారి, అలా చెప్తారు. ఏడో తరగతి నుంచే మీ మాట వినడం లేదు. ఒక్కసారి ఐదో తరగతి అయ్యి హై స్కూల్కి వెళ్ళారంటే వాళ్ళు మన కంట్రోల్లో ఉండడం లేదు. ఇటువంటి భయంకరమైనటువంటి తరాలు, ఇటువంటి భయంకరమైన పరిస్థితులు మనుషుల యొక్క ఆలోచనలతో పెరుగుతూ ఉంటే చివరికి ఎలాంటి వాళ్ళు కూర్చోబెట్టి దేవుడు ఉన్నాడని చెబితే ఎవడు వింటాడు? దేవుడి గురించి నువ్వు నేర్చుకుంటే ఎవడు వింటాడు? దేవుడు ఉన్నాడు రా బాబు, ఆయన ఒక్కసారి నీకేం కావాలంటే ఆయన అడుగు అంటే ఎవడు వింటాడు? ఈవేళ నాకు తెలిసినంత వరకు దేవుడు ఎవరికి అవసరం అంటే అనారోగ్యాలతో ఉన్న వాళ్ళకి, డాక్టర్ల చేతులు ఎత్తేసిన వాళ్ళకి, అప్పులు పాలు అయిపోయిన వాళ్ళకి, తెల్లారేటప్పుడు కష్టాల మీద పడిపోయే వాళ్ళకి, ఇల్లు లేని వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి వీళ్ళకే అవసరం. ఎవరు? దేవుడు. అదే ఒకవేళ ఇంటి దగ్గర ఫుల్గా గడ్డెట్టి మేపుతారే, అలాంటి వాడికి ఎవరితో పని లేదు, ఇవాళ దేవునితో పని లేదు. అందుకే వాడు ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తాడు. ప్లేట్ ఇసిరేస్తాడు రోజు దొండకాయనా, ప్లేట్ ఇసిరేస్తున్నాడు రోజు బెండకాయనా. అందుకని ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారంటే మూడు రకాల కూరలు ఉండాలి. ఎందుకంటే బెండకాయ అంటే ఆడికి పడదు, దొండకాయ అంటే ఈడికి పడదు, వంకాయ అంటే ఆడికి పడదు. కాబట్టి ఈడికో కూర, ఆడికో కూర, ఆడికో కూర, మూడు కూరలు ఉండే అమ్మకి ప్రేమ అన్న విలువ అన్న ఏమైనా ఉంటుందంటే అది ఉండదు. ఇంత దారుణమైనటువంటి తరాలను దేవుని వైపు నడిపించడానికి, దేవునిలోనికి నడిపించడానికి ఒక్క నిమిషం వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి దేవుడు ఉన్నాడు రా అని చెప్పటానికి ఈ రోజున అవకాశము లేదు. అందుకే చివరికి ఇవాళ మీటింగ్ అంటే ఎవరికి అయిపోయింది అని అంటే సెల్ ఫోన్ లేని ముసలమ్మలకే, నిద్ర పట్టనటువంటి వ్యక్తులకి, మానసిక రోగులకి, వాళ్ళకే దేవుడు అవసరం అవుతున్నాడు. ఇంకా ఎక్కువసేపు నేను చెప్పానంటే నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా మీరు కూడా లెగిసి ఇంటికి వెళ్ళిపోతారు. ఎందుకంటే మా ఆయన తిట్టేస్తాడు ఇంకా ఎక్కువసేపు ఇక్కడ కూర్చుంటేని, మా అబ్బాయి తొలిపేసేస్తాడు ఇంకా ఎక్కువసేపు కూర్చుంటానని, ఇన్ని భయాలతో, ఇన్ని భయంకరమైన పరిస్థితులతో ఏదో దేవుని ప్రేమను వినే ప్రయత్నం మనం చేస్తున్నాం. అందుకే ఈవేళ చెప్పేవాడున్నా వినేవాడు లేడు. మీరు నమ్ముతారో లేదో, ఆదివారం దైవజనులు ఖాళీ కుర్చీలకు వాక్యం చెప్పుకుంటున్నారు, ఖాళీగా తిరుగుతున్న ఫ్యాన్లకు వాక్యం చెప్పుకుంటున్నారు. కానీ వాక్యం విని బాగుపడాల్సిన మనమేమో ఏం సంపాదించాలి, ఎలా సంపాదించాలి, ఏం చేయాలని ఆ బ్రతుకు తెరువుల మీదే మన జీవితాన్ని గడుపుతున్నాం తప్ప ఒక్కసారి దేవుని వైపు తిరగాలనే ఆలోచన మనలో ఎవరికీ లేదు.
మరి ఇంత దారుణమైన పరిస్థితిలో మనం ఉన్నట్లయితే ఏదో ఒకరోజు ఆయన నీ ప్రాణాన్ని అడిగితే నీ ప్రాణానికి ప్రతిగా నువ్వేమిస్తావు? అప్పుడు ఏడిచేస్తావు. ముసల్దానం అయిపోయిన తర్వాత మనం ఒకసారి ఒక ఆవిడ బాప్తిసం పొందాలనుకుంది. ఆవిడ వయసు ఏమో సుమారుగా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఎంతో. నా భయం ఏంటంటే ముంచితే చచ్చిపోద్దామని నా భయం. వాళ్ళంటారు మీరు తప్పదు మీ చేతులతోటి ఇవ్వాలంటారు. ఓరు బాబు నాకు భయం వేస్తున్నారు బాబు, ఎలా చేయాలో తెలియట్లేదు. కానీ వాళ్ళందరికీ మాట చెప్పాను, ఇదిగో నేను మరలా చెప్తున్నాను, ఏమన్నా అయితే నిజమే, ఇవాళ పరిస్థితి ఎలాగైపోయిందంటే యవనప్రాయం అంతానేమో గాలి కొట్టుకుపోవటం, యవనప్రాయం అంతానేమో గాలికి తిరగడం. ఏమని అన్నామంటే గోదావరిలో దూకి చచ్చిపోతానని బెదిరించాం, ఏమని అన్నామంటే నేను ఆ చెట్టు ఎక్కి దూకేస్తానని బెదిరించడం. ఈ బెదిరింపులతోని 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 బతుకంతా అయిపోయింది కదా. మన చిన్నతనంలో ఇంటి దగ్గర ముగ్గులు పెట్టడం, కళ్ళపేయటం ఇలాంటివన్నీ ఉండి ఇప్పుడు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ పొరపాటున మన ఇంట్లో ఆడపిల్లకి కనుక ముగ్గు పెట్టమన్నాం అనుకో, ఏమంటుంది? ముక్కు మీద గుద్దుతాను ముగ్గు అన్నామంటే అంటుంది. అయిపోయింది. ఎందుకంటే అది మనకి ఎక్సర్సైజు. అందుకే పూర్వదినాల్లో ఇప్పుడు ఇక్కడ చాలా మంది పెద్దలు బామ్మలు ఉన్నారు, మీ అందరికీ తెలుసు. మీరు ఇంకా నిటారుగా నిలబడి నడుస్తున్నారంటే కారణం ఏంటి? అవును, మీరు అలాంటి పనులన్నీ చేశారు, అలా ఆరోగ్యకరమైన కార్యక్రమాలు చేశారు, అందుకే మీకు ఇంకా ఆరోగ్యం సహకరిస్తుంది. ఇక్కడ కూర్చున్నాం మేము ఉన్నామే, మాకేంటి అనుకున్నారు? అత్తమాటు కూర్చుని అత్తమాటు లెగలేం. ఏంటి, ఒకసారి కూర్చుంటే మళ్ళీ పొద్దున్న లెగుతాం అంతే, లేదా పొద్దున్న లేసామంటే మళ్ళీ రాత్రి కూర్చుంటాం అంతే. మేము అన్నిసార్లు కూర్చుని అన్నిసార్లు లేగలేం. మీకు ఇప్పటికే కూడా ఇక్కడ ఉన్న బామ్మలకి చికెన్ వేసి ఇంకో ముక్క వేసిన ఎక్స్ట్రా పటపటా నవలేసి మింగేస్తారు, అవసరమైతే బోన్స్ వీరు. కానీ మేమున్నాం చూసారా, ఏ పక్క నుంచి నవలాలో తెలియదు మాకు. ఎందుకంటే పళ్ళు సహకరించడం లేదు, చూద్దామంటే కళ్ళు సహకరించడం లేదు, నిలబడదామంటే ఒళ్ళు సహకరించడం లేదు. ఇన్ని సహకరించకపోని ఈడుకున్నంత నిక్కు ప్రపంచంలో ఇంకెవరికే ఉండదు. ఏది సహకరించదు, ఆరోగ్యం సహకరించదు. కొంచెం తిన్నామంటే తిరిగి సరిగ్గా అరిగి సావదు. పోను పరిగెట్టరన్నావంటే అక్కడ దాకా పరిగెడతాడు, అక్కడ దడిని పడిపోతాడు కళ్ళు తిరిగి. ఏదే సహకరించదు, మళ్ళీ ఒళ్ళంతా నిక్కే. మరి ఇన్ని ప్రాబ్లమ్స్ పెట్టుకుని దేవుని గూర్చి మనం వినాలి అని అంటే, దేవుని గూర్చి తెలుసుకోవాలి అని అంటే ఇది అంత సులువైందని నేను అనుకోవటం లేదు. అయినా సరే రాంప్రసాద్ గారు చాలా ధైర్యం చేసి ఒకటి కాదు ఏకంగా ఇక్కడ రెండు పెట్టాడు, రెండు చోట్ల చేస్తున్నాడు ఆయన. ఒక చోట చేస్తేనే కింద మీద పడిపోతున్నారు దైవజనులు. మరి ఎంత భారాన్ని ఆయన ఎలా మోస్తున్నాడో నాకు తెలియదు కానీ, ఎందుకంటే ప్రాబ్లం ఈంది కాదు, నాకు తెలిసి ఈంది కాదు. వీళ్ళ నాన్న అయితే ఇంక మూడు చోట్ల, ఇది ఇంకా దారుణం. ఇది ఈయనకి ఉన్నట్టుంది, గట్టు అవతల ఉందా బెదరు, స్టార్ట్ అవుద్దేమో. అంటే ఇన్ని ప్రాబ్లమ్స్తో సంఘాలని వాక్యంలో బలపరచాలని, సంఘమును స్థిరపరచాలని మనం చేసే ప్రయత్నానికి సహకరించే కనుక సంఘము లేకపోయినట్లయితే, అటువంటి ఆత్మీయ స్థితిలో ఎదగాలనుకునే పరిశుద్ధులు లేకపోయినట్లయితే నువ్వెంత సంపాదించినా దానివల్ల ఎటువంటి ప్రయోజనము లేదు. ఇది ప్రభు రెండు వేల సంవత్సరాల క్రితం అడిగిన ప్రశ్న. ఒక మనుష్యుడు లోకమంతా సంపాదించుకున్నాడు, తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు, వానికి ఏమి ప్రయోజనం?
ఒక వ్యక్తి తన ప్రాణమునకు ప్రతిగా ఏమేస్తాడు? మీరు చెప్పండి. రెండు వందలు ఇస్తారు, నా ప్రాణం యొక్క విలువ పెంచు అంటామా? ఇంకొక ఐదు వందలు ఇస్తాను, నాకు రెండు రోజులు ఎక్కువ పెంచు అంటామా? మీకు ఎప్పుడన్నా తెలుసా, ఓ రోజు ఒక యవనస్తుడికి యాక్సిడెంట్ అయింది ఓబలంకలో, అంటే రావులపాలెం పక్కనే ఉండే ఓబలంక అనే ప్రాంతంలో యాక్సిడెంట్ అయింది. ఆ వ్యక్తిని చాలా క్రిటికల్గా ఉన్నాడని, అంటే క్రిటికల్గా ఉండడానికి కారణం ఏంటంటే అతను సైకిల్ మీద ఉదయాన్నే పెయింటింగ్ వర్క్కి వెళుతున్నాడు. వెళుతున్నప్పుడు ఎదురుగా వస్తున్నటువంటి స్కూల్ బస్సు ఒకటి ఆ వ్యక్తిని ఢీకొంది. గుద్దిన వెంటనే ఆ సైకిల్ ఉండేటటువంటి ఒక రాడ్ ఏదో విరిగిపోయి అతనికి లోపల కడుపులో నుంచి గుండెల దాకా గుచ్చుకుపోయింది ఒక రాడ్. దాన్ని ఎలా తీయాలో తెలియట్లేదు, బయటికి లాగాలి అతన్ని. బయటికి లాగలేక ఏం చేశారంటే అప్పటికప్పుడు టెంపరీగా రాడ్ అలాగే ఉంచి కట్ చేశారు రాడ్ని. ఆ సైకిల్ రాడ్ని కట్ చేసి అతన్ని అలాగే మోసుకుని రాజమండ్రి తీసుకెళ్లారు. రాజమండ్రి నుంచి కాకినాడ తీసుకెళ్లారు. విచిత్రమైన మీరు నమ్ముతలేదో, ఆడు బతికే ఉన్నాడు. అంత భయంకరంగా రాడ్ దిగిపోయిన వాడు చావట్లే, అలా బ్రతికే ఉన్నాడు. కాకినాడ తీసుకెళ్లారు. ఇక్కడ కూడా అవదంటే విజయవాడ తీసుకెళ్లారు. అప్పుడు నేను ఆ విజయవాడలో ఒక పర్పస్ మీద సుమారు ఒక పది రోజులు నేను అక్కడ ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. వెంటనే ర్యాలీ నుంచి నాకు ఫోన్ వచ్చింది. ఏమనంటే మన ఊర్లో అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యింది, చాలా క్రిటికల్గా ఉంది, ఆ అబ్బాయిని విజయవాడ తీసుకొచ్చారు, వీలైతే నువ్వు ఒకసారి ఆ హాస్పిటల్ దగ్గర కలు అని ఇక్కడి నుంచి ఫోన్ వస్తే, సరే మన ఊరుడే కదా, నేను ఎక్కడెక్కడ ఉన్నాను కదా అని చెప్పి గబగబా వెంటనే ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి కూర్చుని అతనితో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ ఫాదర్ బోరుమని ఏడుస్తూ ఉన్నాడు గుమ్మం దగ్గర కూర్చుని. అతను చాలాసేపు ఓదార్చడం ఎవరి వల్ల కావటం లేదు. ఊళ్ళో చాలా మంది పెద్దోళ్ళు వచ్చారు, చాలా మంది కుటుంబ సభ్యులు, ఒక్కడ కూడా మాట్లాడడం లేదు. ఏమని, నీకేం పర్లేదు రాడు తీసిన మళ్ళీ నడుచుకుంటూ వచ్చేస్తాడు అక్కడ చెప్పడం లేదు. ఎందుకంటే లోపల అబ్బాయికి ఏం జరుగుతుందో ఎవరికి తెలీదు. నెమ్మది నెమ్మదిగా డాక్టర్లు వైద్యం ప్రారంభించారు. నెమ్మది నెమ్మదిగా లోపల ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. మొత్తం మీద రాడ్ అయితే బయటికి తీశారు. కానీ బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్పారంటే ఆ రాడ్ డైరెక్ట్గా వెళ్ళి హార్ట్ గుచ్చుకుంది, కాబట్టి అది ఉన్నంతసేపు ఆడు బతికే ఉన్నాడు, తీసిన తర్వాత అతను బ్రతికే అవకాశము లేదు. అందుకని మేము ఏం చేసామంటే వెంటిలేటర్ పెట్టాం ఆ అబ్బాయికి అన్నారు. వెంటిలేటర్ తెలుసు కదా మీకు, ఆక్సిజన్ అని టెంపరీగా పెడతారు, టెంపరీగా ఆ గాలిని పెట్టారు. మనం అద్దంలో నుంచి చూస్తూ ఉంటుంటే ఆ అబ్బాయి పొట్ట ఛాతీ ఏమవుతుందంటే ఉబ్బుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది, ఉబ్బుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. బయట నుంచి మనం చూసేమనుకుంటాం అంటే ఏం పర్లేదు మొత్తం మీద గాలి పీల్చుకుంటున్నాడు అనుకుంటాం. కానీ విచిత్రం ఏంటంటే ఒక్కసారి కనుక వాడికి పెట్టినటువంటి వెంటిలేటర్ తీసేశారంటే కరెక్ట్గా పది పదిహేను నిమిషాలు చచ్చిపోతాడు. అలాగని చెప్పి దాన్ని అలాగే కొనసాగించమంటే గంటకి పదిహేను వేలు కట్టాలట. గంటకి గంటకి పదిహేను వేలు అంటే ఇరవై నాలుగు గంటలకి ఎన్ని లక్షలని కడతాడు వాళ్ళ నాన్న, కూలి పని చేసుకునేవాడు. ఆ అబ్బాయి పెయింటింగ్ వెళ్ళి బ్రతికేవాడు. ఎంత సంపాదించుంటారు, ఎక్కడి నుంచి పట్టుకొస్తారు? పో నాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎవరు సహాయం చేసినా తలకో ఐదు వేలు తలకో పదివేలు ఇస్తారు. కానీ జీవితాంతం గాలిని పెట్టే పవర్ ఎవరిస్తాడు?
ఒకవేళ దానిని తీశారంటే అతను బ్రతకడు. అలాగని చెప్పి జీవితాంతం అతను ఉంచడానికి ఎవడైనా సపోర్ట్ చేయగలడా? ఏ గవర్నమెంట్ అయినా చేయగలదా? జీవితాంతం చేయలేరు. కాబట్టి అతని తండ్రి ఏదోలా బతికించడానికి గుమ్మం దగ్గర కూర్చుని ఎడుతున్నాడు, ఏదో ఒకలాగా అందరూ సహకరించండి అని అంటున్నాడు. ఇక మనలాంటి కుర్రోళ్ళు ఏం చేస్తాం? వెంటనే మా ఊర్లో కుర్రోడికి ఇలాగ అయ్యింది, ఎవడన్నా సాయం చేయండి, ఎవడన్నా సాయం చేయండి అని వాట్సాప్లో మెసేజ్లు పెట్టి ఫోన్పే నెంబర్లు పెడితే ఎవడో తలకు తోచిన రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు పెడుతున్నారు. ఈ ఐదు వందలతోని మూడు వందలతోని ఎన్ని గంటలని పెడతారు గాలి? చివరికి చేయాల్సిందంతా చేసేశారు. రెండు రోజులు ఆ అబ్బాయిని వెంటిలేటర్ మీద ఉంచగలిగారు. మూడో రోజు డాక్టర్ గారు నన్ను, నాతో పాటు ఇంకో పెద్ద ఆయన్ని పిలిచి లోపలికి, వాళ్ళు కట్టే పరిస్థితి లేదు, తీసేద్దాం అనుకుంటున్నాను, మీరు ఏమంటారని అడుగుతున్నాడు. ఇప్పుడు నేను తీసేయనని అనుకో, తండ్రి ఏమడుగుతాడు? నేను ఏదోలా బతికించను కదా, నువ్వెందుకు తీసేయమన్నావు అంటాడు. అలాగే నువ్వు ఉంచానని అనుకో, నేను ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇంత కట్టగలను అంటాడు. చూసారా? అంటే మానవ జీవితం ఎండైపోయేటప్పటికి, జీవితం అంతరించిపోయేటప్పటికి, జీవితం ముగిసేటప్పటికి ఒక వ్యక్తికి వచ్చే కష్టాలు ఎవరికీ చెప్పుకోలేని కష్టాలు, ఎవరికి చెప్పలేం, ఎవరికి వివరించలేం, ఎవరు చెప్పినా వినరు. ఎందుకన్నట్లయితే మానవ జీవితం అనేటటువంటిది ఉన్నంతసేపు బాగానే ఉంటది, తిరుగుతున్నంతసేపు బాగానే ఉంటది. ఇక్కడి నుంచి నీకు బండి సాయం లేకుండా నువ్వు పరిగెడతావు, ఎవరి సాయం లేకుండా వెళ్ళిపోతావు, అవసరమైతే నువ్వు పడవ ఎక్కాల్సిన అవసరం లేకుండా ఈదుకుంటా గట్టు అవతలకి వెళ్ళిపోతావు. ఎంతకాలం చేస్తావు ఇలాగా? ఎంతకాలం చేస్తావు ఇలాగా? ఇది జీవితాంతం జరిగే ప్రక్రియ కాదు, ఇది టెంపరరీ. కేవలం కొద్ది కాలమే చేస్తావు. గట్టిగా బలంగా ఉన్నావు కానీ కొంతకాలమే ఉంటావు. ధైర్యంగా తిరుగుతున్నావు కానీ కొంతకాలమే ఉంటావు. నీకు ఎవరు అవసరం లేదనుకుంటావు కానీ అది కొంతకాలమే. ఏదో ఒక రోజు ఎవరో ఒకరు అవసరం నీకు ఖచ్చితంగా పడుతుంది. ఆ రోజు ఎవరో వైపు తిరుగుతావు. తండ్రి దగ్గరికి వచ్చి మేమిద్దరం అడుగుతున్నాం. లోపల డాక్టర్ గారు మాకేం చెప్పారంటే, ఇది ఉంచాలంటే ఇంకా ఖర్చు అవుతుంది అంటున్నారు, మీ వల్ల కాదు అంటే తీసేయమంటున్నారు. ఇప్పుడు మేమిద్దరం వెళ్ళి ఏదో ఒకటి చెప్పాలి, ఏం చెప్పమంటామని అడిగాం. ఏం చెప్తాడు చెప్పండి తండ్రి? ఏడుస్తున్నాడు. ఆ ప్రశ్న అడిగిన తర్వాత ఇంకా ఎక్కువ ఏడుస్తున్నాడు, ఇంకా ఎక్కువ ఏడుస్తున్నాడు. మేము ఆపలేకపోతా ఉన్నాం ఆ మాట అన్న తర్వాత. ఎందుకంటే అతనికి అర్థమైపోతుంది, తీసిన వెంటనే కొడుకు చచ్చిపోతాడు, తీసిన వెంటనే కొడుకు చచ్చిపోతాడు. కనీసం కిటికీలో నుంచి ఊపిరి పీలుస్తున్నాడనే ఆనందం కూడా అతనికి మిగలదని అతనికి అర్థమైపోతుంది. ఆ మాట చెప్పలేక ఏడుస్తూ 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 చివరికి ఒక అరగంట తర్వాత అన్నాడు, నా వల్ల కాదు, ఇంకా నేను ఇది పెట్టించడం ఇది జరిగించడం నా చేతుల్లో లేదు, ఇంకా భగవంతుని చిత్తం, తీసేయమని అన్నాడు. తీసేసిన తర్వాత బయట అంబులెన్స్ రెడీ చేసాం. ఆల్రెడీ దగ్గరలో ఉన్న చుట్టాలందరినీ కబురు పెట్టాం. ర్యాలీలో ఉన్నటువంటి వారిని రెడీ చేసాం. పావు గంట తర్వాత నీట్గా గుడ్డ చుట్టి డెడ్ బాడీని తెచ్చి తండ్రికి అప్పగించారు. ఏదోలా బతికిందాం అనుకున్న తండ్రి ఆ డెడ్ బాడీని తీసుకుని ఆ వాహనం మీద ఆ కొడుకుని చూసుకుంటూ ఏడుస్తూ ప్రయాణం చేసుకుంటూ వచ్చాడు. ఆ రోజు వాళ్ళతో పాటు నేను ప్రయాణం చేస్తా నాకు అనిపించింది ఏంటి అని అంటే, మానవ జీవితం ఎంత అల్పమైంది, ఉదయాన్నే పనిలోకి వెళ్ళిపోతున్నాడు అనుకున్నాడు తప్ప ఆ పనికి వెళ్ళేటప్పుడు ఈ ప్రమాదం జరుగుతుందని అతను ఊహించి ఉండడు. నా కొడుకు రోజుకి ఎంతో కొంత సంపాదించేస్తున్నాడు అనుకుంటున్నాడే తప్ప ఆ తండ్రి వాడు సంపాదించింది చివరికి వాడికే సరిపోదన్న సంగతి ఆ తండ్రి ఇప్పుడు ఆలోచించలేదు. ఇవాళ బతుకున్నటువంటి మనం ఏ రోజైనా ఒక్కసారైనా ఆలోచించామా? ఎంతో ప్రయాసపడిపోతున్నాం, ఎంతో సంపాదించేస్తున్నాం, ఆదివారం నాకు దేవునితో కూడా పని లేదు, నా సంపాదన నాకు ముఖ్యం అనుకుంటున్నా, కానీ ఆయన కృప లేకపోతే నువ్వు సంపాదించింది నీకు ఎందుకు పనికిరాదన్న సంగతి ఒక్కసారైనా ఆలోచించామా? అందుకే ఇక్కడ ప్రశ్న అడుగుతున్నాడు ప్రభు అయినటువంటి యేసు, నీ ప్రాణమునకు ప్రతిగా ఏమిస్తావు? నోట్ల కట్టలు ఇస్తావా? లేదంటే నీకున్నటువంటి ఈ లంక మొత్తం మీద మా ఇంటి పేరులో ఎక్కువండి, లంక మొత్తం మీద నా కులపోళ్ళు ఎక్కువండి అని చెప్పి నా కులపోళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళని బట్టి నన్ను బ్రతికించండి అంటావా? లేక నీ ఇంటి పేరులు ఎక్కువ మంది కాబట్టి వాళ్ళతో బ్రతికించమంటావా? కాబట్టి నీ ప్రాణానికి ప్రతిగా నువ్వేం ఇవ్వగలవు? ఈవేళ మనం విర్రవీగిపోతున్నాం తప్ప మనుషులను చూసుకుని నా వెనకాల ఈ పార్టీ ఉంది, ఆ పార్టీ ఉంది, ఆ నాయకుడు ఉన్నాడు, ఈ నాయకుడు ఉన్నాడు, ఈ ఊరంతా మా ఊళ్ళే ఉన్నారు, ఈ ఊరంతా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని అనవసరంగా మనం ఏదో ఆవేశపడుతున్నాం. మీరు గుర్తుపెట్టుకోండి, ఇది టెంపరరీ ఆనందం అంతే. జస్ట్ ఏదో క్షణికంలో మనం తీసుకునే ఆనందమే తప్ప జీవితకాలపు ఆనందం మాత్రం కాదు.